హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani786. చాలా రోజులు అయిపోయింది కదా. యాక్చువల్గా దివాళీ చాలా సింపుల్గా చేసుకున్నాము. బట్ రోజు పెట్టాలి పెట్టాలి అనుకుంటే ఇక కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మన పూజలు స్టార్ట్ అయిపోయినాయి. కొంచెం టెంపుల్కి డైలీ వెళ్ళడం అట్లా అట్లా కొంచెం కొంచెం మనకి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సో ఆ రోజు నేను ఏమేమి చేశానో ఈ వ్లాగ్లో చూసేయండి. ఫస్ట్ దివాళీ అనగానే గుర్తొచ్చేది పేనీలే కదా. మరి మీరు తిన్నారా లేదా పేనీలు? నేనైతే మంచిగా <laughs> లోటెడ్ వేసుకున్నా, పాలు పోసుకొని ఆ లోటెడ్ పేనీలు అయితే తినేసిన అనమాట. నాకైతే ఇష్టము, బట్ ఎక్కువ అయితే నాకు నచ్చదు. లిమిట్గానే నాకు ఇష్టం. ఎక్కువ తిన్నా కూడా నాకు ఎందుకో తినబుద్ధి కాదు, పడేస్తాం. సో కొన్ని అయితే వేసేసుకొని ఆ రోజు మార్నింగ్ టిఫిన్ అనమాట ఇది. ఇంకా పేనీలు every Diwali maximum morning tiffin వచ్చేసి ఈ పేనీలు అవుతాయి అనమాట. సో ఈ పేనీలు అయితే తినేసే టైంకి ఇంకా మా తమ్ముడు నా కోసం మేము క్రాకర్స్ తీసుకొని వచ్చిండు అనమాట. ఇదిగో చిచ్చుబుడ్డి, ఇదిగో ఇది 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 చిచ్చుబుడ్డి, ఇది చట్పట్, ఇదిగో చూడండి ఇది ఇది అన్నట్టుగా నేను సేమ్ అట్లనే చెప్పిన కదా చంద్రముఖిలాగా. సో హ్యాపీనెస్లో అన్నీ చూపించేసిన అనమాట అట్లా. ఇంకా యాజ్ యూజువల్గా మనం చేయాల్సిన పనులు ఏంటిది, పొద్దున్నే లేచి కల్లాపి చల్లుకొని కడపమ్మకి బొట్లు పెట్టుకొని అవే కదా. నేనైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ శివయ్య దగ్గరికి వెళ్ళి అభిషేకం చేసేసి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా నైట్ కోసం ఇంకా కడపని పూజ చేసుకోవాలి కదా. సో కడపకైతే మంచిగా డిజైన్ వేసి ఈవినింగ్ పూట మంచిగా మనం దీపాలు పెట్టుకునేటప్పుడు మంచిగా కనబడాలని చెప్పేసి నేనైతే కడప అలంకరణ అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. ఈసారి టు బి ఫ్రాంక్గా చెప్పాలి అంటే అది ఎంతమందికి నచ్చిందో ఎంతమందికి నచ్చలేదో నాకు తెలీదు. నాకైతే నేను ఇన్నిసార్లు వేసినా కానీ నాకు దివాళీ రోజు వేసింది చాలా అంటే చాలా నచ్చింది. చాలా మంచిగా అనిపించింది. ఎందుకో నీట్గా మంచిగా అన్నీ నచ్చుతాయి, బట్ ఇది ఇంకా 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 నచ్చింది నాకు, అంత బాగా నచ్చింది. చాలా మంచిగా అనిపించింది. అంటే దివాళీ థీమ్ లెక్క నేను ఇట్లా దీపాలు, చిచ్చుబుడ్డి, ఫ్లవర్స్ ఇట్లా తీసుకున్నాను అనమాట. ఏ పండగకి అలా వేయడం కొంచెం ఎందుకో నాకు అలవాటు అయిపోయింది. ఆ పండగ విశిష్టత మన కడపలోనే చూపించేయాలి మనం అనేసి. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ స్నానం చేసుకొని శివయ్య దర్శనానికి అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే కార్తీక మాసం ఇంకా స్టార్ట్ కదా. సో నేనైతే శివయ్య దర్శనానికి ఈవినింగ్ వెళ్ళేసి మంచిగా శివయ్యని మొక్కుకొని, శివయ్య ఈ కార్తీక మాసం వరకన్నా కొంచెం నా లైఫ్లో కూడా మంచి రోజులు. అందరూ అనుకుంటారు మంచిగా రీల్స్ తీస్తుంది ఆమెకేంది ఆ జబర్దస్త్ ఉంది అది ఇది అని, బట్ ఎవరికి తెలియదు కదా. అంటే తన లోపల బాధ అనేది ఎవరు బయటికి చెప్పుకోరు కదా. అది సోషల్ మీడియాలో అయితే ఎవరు చెప్పుకోరు కదా. సో అదనమాట. దీపాలు ఈవినింగ్ కాగానే దీపాలు అయితే పెట్టేసుకొని మంచిగా చూసిరా ఇట్లా దీపాలు పెట్టుకుంటే నా కడప నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ ఎవ్రీ దివాళీ అయితే నేను ఫస్ట్ ఆ స్పార్కులు తీసుకెళ్ళి శివయ్య ఎల్లమ్మ దగ్గర, ఎల్లమ్మ తల్లి దగ్గర అయితే ఫస్ట్ నేను చూపించిన తర్వాత నేను కాల్చుకుంటా. ఎవ్రీ ఇయర్ నాకు అదొక అలవాటు అనమాట. సో అది అయిపోయినాక మనం కాల్చేది ఏంటంటే చిచ్చుబుడి, భూచక్రము, గివ్వే. నాకు అంతకు మించి నాకు వేరే అంటే కొంచెం భయం అవుతుంది. ఇక చూసిర్రు ఎట్లా ఉరుకుతున్నాడో అట్లా కొంచెం భయం అవుతుంది. కాకర పువ్వొత్తులు ఇవైతే ఫస్ట్ ఉంటా అనమాట. ఎందుకంటే పెద్ద రిస్క్ ఉండదు కదా వాటితోని. సో ఇంతకీ నా శారీ బాగుందా? బాగుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు చెయ్యరు అయినా నేను అడుగుతా. సో ఇలా ఇలా అనమాట. ఇంకా మనకి ఎంత లోపల ఎంత బాధ ఉన్నా కూడా నేను మాత్రం మీకు ఇంతకు ముందు కూడా చెప్పిన, ఏ పండగకి ఆ పండగ నేను ఎంజాయ్ చేయాలి అంతే. అది ఏమన్నా కానీ ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే 1 ఇయర్ వరకు మళ్ళీ మనకి ఈ పండగలు రావు కాబట్టి నేను ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తూ ఉంటా. అది ఏదేమన్నా కానీ ఎవరు ఏమనుకున్నా I don't care అన్నట్టుగా నేనైతే ఎంజాయ్ చేస్తాను. సో అట్లే ఎంజాయ్ చేసిన. మీలో ఎంతమందికి తెలుసా అండి, చిన్నప్పుడు నేనైతే నిజంగా వాటి గురించి ఒక్కసారి చూసి ఎంత అదనుకున్నా. పాంబిళ్ళలు ఎవరికన్నా తెలుసా? పాంబిళ్ళలు నాకు చిన్నప్పుడు ఇంకా మంచిగా వచ్చేది. ఇట్లా ఇట్లా వెలిగియంగానే మంచిగా ఇట్లా వచ్చి పాము లెక్కనే ఇట్లా పడగలాగా వచ్చేది. అసలు మస్తు ఉండే అసలు. నాకు ఈసారి సడన్గా దొరికినాయి అనమాట ఇవి. 2-3 షాప్స్ తిరిగితే లాస్ట్కి ఒక్క షాప్లో దొరికినాయి అనమాట. చూసిరా ఎంత ఎట్లా వస్తాయంటే ఇట్లా పాము బిళ్ళ లెక్కనే. నాకైతే మస్తు మంచిగా అనిపిస్తుంది. కాకపోతే అక్కడ వేసిన దగ్గర మొత్తం ఖరాబ్ అయితే అవుతుంది, ఖచ్చితంగా బ్లాక్ అయిపోతుంది. అందుకే కొంచెం తిరగని చోట్లలో అయితే అవి కాల్చుకోవాలి. సో ఇట్లా అయితే సింపుల్గా నా దివాళీ కంప్లీట్ అయిపోయింది. ఇలాగే నా వీడియోస్ కొంచెం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తేనే కదా నాకు కూడా కొంచెం ఇంకొంచెం బూస్టప్. సో మీ ఎంకరేజ్మెంట్ కోసమే నేను వెయిటింగ్. సో ఇలాగే ఆదరించండి. ఫైనల్గా thanks అండి, thank you so much. ఇదే నా దివాళీ, చాలా సింపుల్గా చేసేసుకున్నా ఈసారి.